Hi Seenu bro, hi, good afternoon. First like, thank you bro. తిన్నావా? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? తిన్నారా? తిన్నాను బ్రో, తిన్నాను, బాగున్నాను. మీరెలా ఉన్నారు? తిన్నా, బాగున్నాను. ఏం స్పెషల్ చేశారు సీను బ్రో? మీ సైడ్ నిమజ్జనం చేశారా గణేష్ని? నిన్న మీది 210 కర్రీ కాదా? అవును సీను బ్రో, సండే మటనే ఉంటుంది కదా. మీరేం కర్రీ చేశారు? మాకు డైలీ సాంగ్స్ వస్తున్నాయి బ్రో. గణేషుని ఇక్కడ మా పక్కనే పెట్టారు, అందుకనే లైవ్ పెట్టట్లేదు నేను. ఇప్పుడు సాంగ్స్ వస్తలేవని పెట్టేశాను లైవ్. చాలా రోజులు అవుతుంది, 3-4 డేస్ అవుతుంది లైవ్ పెట్టక. లేదు సిస్టర్, మాకు 9 డేస్ అవ్వాలి నిమజ్జనం అవ్వాలి అంటే 4thకి కావచ్చు. అవునవును, మా సైడ్ గిన 4thకే చేస్తారు, థర్స్డే రోజు. మాది టుడే బీరకాయ పప్పు. నీ షార్ట్ వీడియోస్ బాగున్నాయి సీను బ్రో, నేను చూస్తున్నాను, బాగున్నాయి.
షార్ట్ వీడియోస్ అలాగే మంచిగా ఎడిట్ చేసి పెట్టండి సీను బ్రో, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. లైవ్ చూస్తున్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్స్లో యాక్టివ్ ఇవ్వండి. మార్నింగ్ పెట్టింది మా విలేజ్. అవునవును, విలేజ్ అని పెట్టారు, చూసాను, బాగుంది. నిమజ్జనం అయిపోయినాక డైలీ పెడతాను లైవ్ ఇక. అప్పటి వరకు ఇలానే ఇక పెట్టాను. డైలీ లైవ్ పెట్టాలంటే సాంగ్సే పెడుతున్నారు అక్కడ. అలాగే పెట్టండి సీను బ్రో, బాగున్నాయి. 10 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. రాజు సిస్టర్ అయినా రావట్లేదు. నిన్న వ్యూస్ రాలేదని మళ్ళీ డిలీట్ చేసి పెట్టిన, అయినా రావడం లేదు వ్యూస్. అయ్యో సీను బ్రో, ఒక్కసారి పెట్టినప్పుడు మళ్ళీ డిలీట్ చేయొద్దు. వ్యూస్ ఫస్ట్ రావు మనకు. తగ్గినట్టు అనిపిస్తే మనం అలానే ఉంచొద్దు, డిలీట్ చేసామనుకో అలానే అవుతుంది. డిలీట్ చేయొద్దు. మనం డిలీట్ చేసామంటే యూట్యూబ్ అనేది ఇంకా రాదు, అలాగే పోతుంది. అందుకనే ఒక్కసారి పెట్టినామనుకో వీడియో డిలీట్ చేయొద్దు, అవే వస్తాయి వ్యూస్. హాయ్ అక్క, తిన్నారా? సరస్, మీ నేమ్ ఏంటో అర్థం కావట్లేదు. హాయ్ రా, హాయ్. తిన్నాను, మీరు తిన్నారా? సరస్వత స్వాతి ఏదో. మీ రాజీ సిస్టర్ అప్పుడు సంతు లైవ్లో వచ్చింది అంతే. ఇప్పుడా? ఇప్పుడు సంతు సిస్టర్ లైవ్ పెట్టిందా? ఏమో, నా లైవ్కి రావట్లేదు రాజీ సిస్టర్. మీరు లైవ్లోకి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు చెప్పు అడిగిందని. 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. Hi Swathi sister, hi, good afternoon. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? స్రవంతియా? స్రవంతి అనుకుంటా, స్రవంతి సిస్టర్. తను అందరినీ మర్చిపోయింది ఫస్ట్లో ఉన్న వాళ్ళని. అవును సీను బ్రో, అవును, మీరు చెప్పింది కరెక్టే, అందుకే రావట్లే. నేను ఇక్కడ మాకు విగ్రహం పెట్టిన నుంచి డైలీ సాంగ్సే పెడుతున్నారు, అందుకనే నేను లైవ్ పెట్టట్లేదు. నా సౌండ్స్ కంటే ఆ సౌండ్సే వినిపిస్తాయి ఎక్కువ అని. అందరినీ మర్చిపోయింది తను. 20 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి.
హాయ్ రాజు గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు శ్రవంతి, మీ వాయిస్ బాగుంది అక్క. Thank you Sravanthi sister. తిన్నావా శ్రవంతి నువ్వు? భోజనం తిన్నారా అండి? మేము చేసాం రాజు గారు, మీరు తిన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? శ్రవంతి గారు హాయ్, ఎక్కడ నుండి అంటున్నాడు సీను బ్రో. 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్నావా శ్రవంతి? ఎక్కడి నుంచి అంటున్నాడు సీను బ్రో. ఉందో వెళ్ళిపోయిందో సీను బ్రో. 19 మెంబర్స్ ఉన్నారు. కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి అబ్బా, హైడ్లో ఉండకండి. సీను బ్రో అవును, రాజు సిస్టర్ అందరినీ మర్చిపోయింది. మీరు పెడుతున్నారా సీను బ్రో లైవ్ పెడుతున్నారా మీరు? ఒకసారి పెట్టారు కదా ఇంతకుముందు, ఏదో చెరువు ఏదో చూపించారు, కానీ మ్యూట్లో పెట్టారు అనుకుంటా మీరు. 6 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీను బ్రో ఉన్నారా వెళ్ళిపోయారా? ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్లో వచ్చిన వాళ్ళు ఎవరు రావట్లేదు, నేను లైవ్ పెట్టట్లేదండి డైలీ. మళ్ళీ డైలీ పెడితేనే వస్తారు. ఈవినింగ్ టైంలో అయితే వస్తారు, కానీ అప్పుడు పెడదామంటే సాంగ్స్ పెడుతున్నారు. ఇంకొక 3 డేస్ అయితే డైలీ పెట్టొచ్చు ఇక లైవ్. మీరు చెప్పండి సీను బ్రో, అది సంతు సిస్టర్ లైవ్కి వెళ్ళినప్పుడు చెప్పండి రాజు సిస్టర్ని అడిగానని. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి. ఓకే, ఎవరైనా వస్తే మాట్లాడతాను, మ్యూట్లో పెడతాను.
4 మెంబర్స్ ఉన్నారు. కమెంట్స్లో యాక్టివ్గా ఉండబ్బా, హైట్లో ఉండకండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ కోసం అయినా మ్యూట్లో పెడతాను సింపుల్, కామెంట్ చేయకుండా పర్లేదు.